వాల్మీకి అనేటువంటి పదము, వాల్మీకి అంటే వల్మీకము అంటే పుట్ట అనమాట. పుట్ట, వల్మీకము అంటే పుట్ట. పుట్ట అంటే తెలుసు కదా, పాములు నివసించినటువంటి ప్రదేశం. అందులో నుంచి ఆయన ఉద్భవించాడు కాబట్టి వాల్మీకి మహర్షి అని అంటారు. వాల్మీకి మహర్షి జనరల్గా మన గిరిజన తెగల్లో ఉన్నటువంటి వాల్మీకులు సంబంధించినటువంటి వ్యక్తి అనేటువంటి భావన సరికాదు, అది సరైనటువంటి భావన కాదు. ఎందుకంటే వాల్మీకి అనేటువంటి మహర్షి రామాయణం అనేటువంటి పవిత్రమైనటువంటి హిందూ ధర్మానికి సంబంధించినటువంటి గొప్ప గ్రంథాన్ని ఆయన రచించారు. కాబట్టి ఆయన భారతీయులందరికీ మరియు హిందూ బంధువులందరికీ కూడా చాలా గొప్ప ఉన్నతమైనటువంటి వ్యక్తిగా మనం భావించాలి. కాబట్టి ఈరోజు మనం అందరం కలిపి ఇటువంటి మహానుభావుడి యొక్క జయంతిని జరుపుకోవడం అనేటువంటిది చాలా ఆనందదాయకం. ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఘనంగా ఈ ఉత్సవ కార్యక్రమాల్ని ఈ రావిమానిపాలెం, అలాగే కొత్తపాలెం, అలాగే వెలగలపాలెం ఈ గ్రామ పెద్దలందరూ కలిసి అనుకొని చక్కగా నిర్వహించడానికి ప్రయత్నం చేస్తే పొరుగున ఉన్నటువంటి మాలాంటి వాళ్ళం కూడా తప్పకుండా సహాయ సహకారాలు అందించగలమని ఈ సభా వేదిక ముందు మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, భారతదేశంలో నానాటికి హిందూ బంధువుల యొక్క సంఖ్య తగ్గుతూ పోతుంది. దానికి అనేక కారణాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ మనం చెప్పడానికి అవకాశం అయితే లేదు. దాన్ని పురస్కరించుకొని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అనేటువంటిది, RSS అనేటువంటి సంఘము 1925లో విజయదశమి నాడు ప్రారంభమైనటువంటి విషయము మీకు తెలియకపోవచ్చు. నేటికి 100 సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగా శతాబ్ది ఉత్సవాలు, విజయదశమి శతాబ్ది ఉత్సవాలు దేశంలో జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మన సర్వన్నపాలెం గ్రామంలో రావణాపల్లి నుండి వెలగలపాలెం వరకు ఉన్నటువంటి 11 పంచాయతీలకు శరభన్నపాలెం ఉపమండలంగా రేపు రానున్న 11వ తారీఖున ఒక చక్కటి ధార్మిక కార్యక్రమం, హిందూ బంధువుల యొక్క సమైక్యతా కార్యక్రమము చక్కటి ఘనవేశతో మన గ్రామంలో జరుగుతుంది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, హిందువులమందరము బంధువులుగా ఉండాలి. లేకపోతే భారతదేశంలో గతంలో 200 సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు, అంతకుముందు వందలాది సంవత్సరాలు పరాయి దేశ పరిపాలనలో మనం జీవించాము. అలాంటి పరిస్థితి రాబోతుంది. కాబట్టి మనం జాగ్రత్త పడదాము. మన తర్వాత తరాల వరకు అటువంటి పరిస్థితి రాకుండా మనం జాగ్రత్త పడదాము అనేటువంటి ఉద్దేశంతో భారతదేశంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరినీ కూడా సమైక్యం చేయడానికి జరిగేటువంటి ఒక గొప్ప కార్యక్రమం 11వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకు సర్వన్నపాలెంలో జరుగుతూ ఉంది. కాబట్టి
వాల్మీకి మహర్షి అంటే ఆయన చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, ఎవరైనా పెద్దలు ఒకరు ఏదైనా చెప్తే దాన్ని క్రమం తప్పకుండా తూచా తప్పకుండా పాటిస్తే అలాంటి వ్యక్తి ఒక గొప్ప వ్యక్తి అవుతాడు అని చెప్పడానికి వాల్మీకి మహర్షి చూసి నేర్చుకోవచ్చు. ఎందుకనగా వాల్మీకి మహర్షి నిజానికైతే తను ఒక దొంగగాను, దోపిడీదారుగాను, రకరకాలుగా మాటలు చెప్పినటువంటి పరిస్థితి. అలాంటి వ్యక్తికి నారద మహర్షి కనిపించడం, నారద మహర్షి యొక్క మాటల్ని వాల్మీకి వినటం, విన్న తర్వాత వాల్మీకి మహర్షి ఏదైతే చెప్పారో దాన్ని ఆచరించి ఆ నామాన్ని అలా స్మరిస్తూ ఉండటం వల్ల అంతటి క్రూరుడు, దొంగ ఇలా చెప్పబడుతున్నటువంటి వ్యక్తి కూడాను ఒక గురువుని ఆశ్రయించి తద్వారా ఆ చెప్పిన దాన్ని క్రమం తప్పకుండా పాటించటం వల్ల తను ఒక జ్ఞానిగా అయ్యి ఈ రోజు మనందరికీ కూడాను స్మరించుకునే ఒక గొప్ప వ్యక్తి అవ్వగలిగాడు అంటే కేవలం గురువు చెప్పినటువంటి మాట వినడం వల్లే. అలాగే పిల్లలు మీరు కూడాను మీ మాస్టర్ ఏదైనా చెప్పిన దాన్ని అలాగే నేర్చుకున్నారనుకో, మీరందరూ కూడా గొప్పవాళ్ళు అవుతారు. గొప్పవాళ్ళు అవుతారా లేదా? అవుతారు కదా. అందుకే మీ టీచర్ చెప్పింది క్రమంగా నేర్చుకోవాలి. అలా నేర్చుకున్నట్లయితే మీరు కూడా గొప్ప వ్యక్తులు అవుతారు. ఇప్పుడు ఇంతవరకు కూడా మన దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఈ భూమండలంలో ఎక్కడైనా సరే ఒక గురువుని ఆశ్రయించినటువంటి ఏ శిష్యుడు కూడా పాడైపోయింది లేదు. కనుక మీరు కూడా మీ భవిష్యత్తు బాగోవాలి అంటే మీరు ఏం చేయాలి? మీ మాస్టర్ చెప్పింది వినాలి. వింటారా? Thank you. ఈ విధంగా మనం అందరం కూడాను ఆచరించినట్లయితే ఈ సమాజానికి మరింత మంచి చేకూర్చే అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. వాల్మీకి మహర్షికి.